హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి మనం కట్ చేసే అవసరం లేదండి, పక్కన పెట్టుకున్నాను. తర్వాత సర్కిల్ షేప్ అనేది ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో ఏ విధంగా కట్ చేసి నేను చూపించానండి. కాబట్టి నేను ఆల్రెడీ కట్ చేసుకున్న సర్కిల్ షేప్ పీసెస్ అనేది చూపిస్తున్నాను. ఇలాగా రెండు పీసెస్ అనేది తీసుకునేసి ఒక పీస్ అనేది మనము దానికి డిజైన్ చేయాలండి. ఇది డిజైనర్ కుషను, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సోఫాలకు కానీ చైర్స్లకు కానీ చాలా బాగుంటుంది. డిజైన్ చేసేదానికి మరొక కలర్ అనేది తీసుకునేసి సర్కిల్ షేప్కు మనము ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ అనేది మనం కట్ చేసుకోవాలండి. ట్రయాంగిల్ షేప్కు కింది వైపున మాత్రము సర్కిల్ షేప్కు వచ్చిన రౌండ్ లాగే ఈ విధంగా రావాలండి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. ఇలాగా ఒకదానికి ఎదురుగా మరొ మరొకటి ఈ విధంగా సెట్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. జాయింట్ అనేది చేసుకోవాలి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా ఈ విధంగా మిషన్తో జాయింట్ చేసేసుకునేసి మనము ఈ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్ను మొత్తము కుట్టే అవసరం లేదండి. మనము సర్కిల్ షేప్కు జాయింట్ చేసుకునేసి మధ్యలో మాత్రము డాట్ లాగా ఒక టూ టైమ్స్ అనేది కుట్టేసి టూ టైమ్స్ అనేది ముడి అనేది వేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, సర్కిల్ షేప్కు మనము ఏ విధంగా ఈ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్న డిజైన్ డిజైన్ లాగా సెట్ చేసిన క్లాత్ను ఏ విధంగా మనం కుట్టేది చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చాలా వరకు చూపించాను. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా ఈ విధంగా ఈజీ క్రాఫ్ట్, తర్వాత old saris reuse ideas, rangoli, cushions, తర్వాత tassels, fancy item tassels, trending tassels చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. నాకు చాలా బాగా నచ్చింది, అందుకనేసి నేను మీకు కూడా చూపించేదానికి ఈ విధంగా కుడుతున్నాను. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి, వాటిని మనము ఒక్కొక్క శారీతో ఈ విధంగా డిజైనర్ కుషన్స్ అనేది ఒక త్రీ కుషన్స్ అనేది కుట్టేసుకునేసి సోఫాలో పెట్టినామంటే చాలా బాగుంటాయి. అదేవిధంగా సోఫా కార్నర్లో కూడా బాగుంటాయండి. ఒక రెండు చేస్తే చాలు. ఒకవేళ వన్ శారీ కాకుండా టూ శారీస్ కానీ అలా చేసుకున్నామంటే సర్కిల్ షేప్ అనేది మరీ కొంచెం పెద్దదిగా కట్ చేసుకోవాలండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను పెద్ద సర్కిల్ షేప్ అనేది ఏ విధంగా మనము మెజర్మెంట్ అనేది తీసుకునేసి కట్ చేసుకోవాలో చూపించాను. అదేమీ లేదండి, మన ఇంట్లో సర్కిల్ షేప్లో ఉండే ప్లేట్లు ఉంటాయి కదండి, అవి ఒక శారీకి అయితే ఈ లెంత్ తీసుకోండి. మా రెండు శారీలకైతే కొంచెం పెద్దగా ఉండే సర్కిల్ షేప్ ఉండే ప్లేట్ని తీసుకునేసి మనం ఈ విధంగా కాటన్ క్లాత్ని కానీ లేదా వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, నైటీ క్లాత్లు అలాగా వాటిని కట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ ఇలాగ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్కు ఆపోజిట్ కలర్ మాత్రమే మనం డిజైన్గా సెట్ చేసుకోవాలండి ఎప్పుడు కానీ. ఈ విధంగా మనము ఒకటి కుట్టిన తర్వాత మరొకటి కూడా ఆపోజిట్లో ఇలా కుట్టుకుంటే ఫోర్ పార్ట్స్ లాగా వస్తాయి చూడండి. తర్వాత వన్ లేయర్ను నేను ఈ సర్కిల్ షేప్ క్లాత్ తీసుకునేసి దానిపైన పెట్టేసుకునేసి యాంకర్ థ్రెడ్తో మీడియంగా అంటే రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా ఈ విధంగా కుట్టుకుంటూ శారీ పెట్టేదానికి మాత్రము కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే శారీని మనం కట్ చేయకుండా దీంట్లో పెడుతున్నాం కనుక మనం శారీని పెట్టేదానికి మాత్రం గ్యాప్ అనేది పెట్టుకునేసి ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ కానీ లేదా మిషన్ ఉంటే మిషన్తో కానీ మనము సర్కిల్ షేప్ మొత్తం కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి మనము ఈ విధంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా కుట్టుకునే విధంగా మన Amma Tassels ఛానల్లో చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఇలాగ కుట్టిన తర్వాత మనం గ్యాప్ వదులుకున్నాం చూడండి, దాంట్లో ఉండి క్లాత్ను మనం రివర్స్ చేసుకోవాలి. ఈ డిజైనర్ కుషన్ కవర్ లాగా రెడీ అవుతుంది. తర్వాత మనం శారీని కట్ చేయకుండా దాన్ని ఒక శారీని తీసుకున్నాం కనుక ఆ శారీని దీంట్లో పెట్టేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చైర్స్లకైతే ఒకటే చాలండి. అదేవిధంగా సోఫాలకైతే వన్ శారీతో అయితే త్రీ పిలోస్ చేసుకోవాలి. టూ శారీస్తో అయితే టూ పిలోస్ అయితే కూడా చాలండి, చాలా బాగుంటుంది. ఫోర్ పార్ట్స్ లాగా మనకు ఈ విధంగా డిజైన్ లాగా వస్తుంది. కానీ మనము అటాచ్ చేసింది టూ కలర్ అంటే టూ పార్ట్స్ను మనము జాయింట్ చేస్తే మనకు టూ కలర్స్ మనము సర్కిల్ షేప్లో ఉండేది మొత్తం ఫోర్ పార్ట్స్ లాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ శారీని మొత్తం పెట్టిన తర్వాత ఒకసారి చేత్తో నీట్గా సర్దుకోవాలండి. సర్దిన తర్వాత మనం గ్యాప్ అనేది పెట్టుకున్నాం చూడండి, ఆ గ్యాప్ ఉండే క్లాత్ను మనము లోపలికి క్లాత్ను మర్చుకుంటూ యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి, ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అవసరం లేదండి, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను, ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం క్లాత్ను లోపలికి మర్చుకుంటూ టూ సైడ్స్ మనం క్లాత్ను మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి మనము యాంకర్ థ్రెడ్తో జాయింట్ అనేది చేసుకునేస్తే సరిపోతుందండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చాలా బాగుంటాయండి ఇవి. తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది కంపల్సరీ ఉంటాయి, వాటిని వేస్ట్గా పడేయలేము. అదేవిధంగా కబోర్డ్స్లో కూడా పెట్టలేం కదండి. ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము జాయింట్ చేసేసిన తర్వాత మనము ఈ డిజైనర్ కుషన్స్ సోఫాలో కానీ చైర్స్లో కానీ సోఫా కార్నర్స్లో కానీ సెట్ చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే చాలా సూపర్గా ఉందండి. మనం తీసుకునే ఈ కాటన్ క్లాత్ కలర్స్ని బట్టి మనకు ఈ డిజైన్ అనేది మనకు కనబడుతుంది. చూడండి, ఈ విధంగా మనము వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనము ఇక్కడ సర్కిల్ షేప్ మొత్తం కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేది, మరి ఎక్కువగా పెట్టుకోవద్దండి. ఒకేసారి ఒక శారీ కనుక ఒక శారీ సరిపోయేంత మాత్రమే పెట్టుకోండి. ఇలాగా కుట్టేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. మనం క్రాస్గా పెట్టినా కానీ లేదా మిడిల్లో పెట్టినా కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.